రాహుల్ గాంధీని బొందబెట్టే ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తాడు, కానీ రాహుల్ గాంధీకి ఇంకా అర్థమైతలేదు. ఇకపోతే ఎగ్జిట్ మొత్తానికి నిన్న ఆ ఢిల్లీలో ఎన్నికలు అయితే జరిగినాయి. మరి ఆ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ఎగ్జిట్ పోల్స్ అయితే బయటకు వచ్చినాయి. మరి ఎగ్జిట్ పోల్స్ని బట్టి మరి గెలుపు ఎవరిది, ఓటమి ఎవరిది అనేది అయితే చూడాలి. మరి బీజేపీ, కాంగ్రెస్, ఆపు పార్టీ, మరి ఏ పార్టీ గెలవబోతుంది అక్కడ? మొత్తానికి ఎగ్జిట్ మొక్కు ఎగ్జిట్ మొత్తానికి మొగ్గు ఎవరి వైపు ఉందా అంటే బీజేపీ వైపే ఉన్నదట. ఎగ్జిట్ పోల్స్ మొత్తం బీజేపీ వైపే చూపెట్టినాయట. ఇకపోతే ఢిల్లీలో అరవై పాయింట్ నలభై నాలుగు శాతం పోలింగ్. ఇక ఎనిమిదిన తేలనున్న అభ్యర్థుల భవితవ్యం. మొత్తానికి అరవై పాయింట్ నలభై నాలుగు శాతం ఢిల్లీలో పోలింగ్ జరిగింది. ఎనిమిదవ తారీఖున భవిష్యత్తు బయటపడబోతుంది. ఎవరి భవిష్యత్తు ఏందనేది ఎనిమిదవ తారీఖున బయట పెడతారు. ఇక గెలుపు ఓటములు ఆ రోజు బయటకు వస్తాయి. ఇక కాంగ్రెస్ వాళ్ళు మరి ఓడతారా గెలుస్తారా చూడాలి ఢిల్లీలో. మొత్తానికి ఒక వన్ పాయింట్ ఫిఫ్టీ సిక్స్ కోట్ల జనాభా ఓటింగ్కు ఉన్నటువంటి ఓటింగ్ ఉన్నది అక్కడ. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే అరవై పాయింట్ నలభై నాలుగు శాతం మాత్రమే ఓటింగ్ జరిగింది, పోలింగ్ జరిగింది. ఇకపోతే ఢిల్లీలోని మొత్తానికి జఫ్రాబాద్లో పోలింగ్ కేంద్రం వద్ద ఓట్లేసేందుకు వరుసగా నిల్చున్నటువంటి ఇగో ఈ జనం. ఢిల్లీలో మొత్తానికి ఓటు వేయడానికి జనాలంతా వరుసగా నిలబడరు. ఇది ఢిల్లీలోని జఫ్రాబాద్లో జఫ్రాబాద్లో పోలింగ్ సెంటర్ దగ్గర నిలబడ్డటువంటి వైనం. ఇక మొత్తానికి ఈ దఫా ఈ దఫా ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో భాజపా ఆధిక్యాన్ని సాధిస్తుందని కూడా అధిక శాతం ఎగ్జిట్ పోల్స్ బుధవారం అంచనా వేశాయి. ఈ ఎన్నికల్లో అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ఆ భాజపా, కాంగ్రెస్ల మధ్య త్రిముఖ పోరు జరిగింది. అయితే హ్యాట్రిక్ కొడదామనుకున్నటువంటి అప్ స్వల్ప తేడాతో అధికారంలోకి దూరం అధికారానికి దూరం కావచ్చని కూడా ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి పేర్కొంటున్నాయి. మొత్తానికి డెబ్బై శాసనసభ స్థానాలు గల ఢిల్లీ అసెంబ్లీలో అధికారానికి కావాల్సిన సీట్ల సంఖ్య ముప్పై ఆరు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను కూడా ఆపు తిరస్కరించగా మార్పు కోసం మార్పు కోరుకుంటున్న ఢిల్లీ ప్రజల అభి అభిమతాన్ని కూడా ప్రతిబింబిస్తున్నాయని ప్రతిబింబిస్తున్నాయని కూడా మొత్తానికి భాజపా అభివర్ణించింది. ఢిల్లీ శాసనసభకు బుధవారం జరిగినటువంటి ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మొత్తానికి ఉదయం ఏడు గంటలకు మొదలైనటువంటి పోలింగ్ సాయంత్రం ఆరు గంటలకు అయిపోయినాయి. మొత్తం ఆరు గంటల దాకా, పొద్దుగాల ఏడింటి నుండి సాయంత్రం ఆరింటి దాకా మొత్తానికి ఎన్నికలు అయితే జరిగినాయి. ఇక ఇక్కడ చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ మొత్తానికి ఈ రకంగా ఉన్నాయి. ఒక్కో సంస్థ మరి ఒక్కో రకమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ బయటపెట్టింది. ఇక్కడ చూసుకుంటే మొత్తానికి ఇక్కడ బీజేపీ, ఆపు పార్టీ, కాంగ్రెస్ పార్టీ మూడు కూడా పోటీ చేసినాయి. ఇక మ్యాట్రిజ్ మ్యాట్రిజ్ వాళ్ళు చెప్పినారు ముప్పై ఐదు నుండి నలభై సీట్లు బీజేపీకి, ఇక ఆపుకు వచ్చేసి ముప్పై రెండు నుండి ముప్పై ఏడు వచ్చు వస్తాయని వాళ్ళు చెప్పినటువంటి నివేదిక. ఇక కాంగ్రెస్కు మాత్రం ఒక్కటే చెప్పారు వీళ్ళు. ఇకపోతే the peoples pulse, ఇది ఒక సంస్థ. వీళ్ళు ఏం చెప్తున్నారంటే యాభై ఒకటి నుండి అరవై సీట్లు వస్తాయని చెప్తున్నారు. లేదు ఇక ఆపు పార్టీకి పది నుండి పంతొమ్మిది, కాంగ్రెస్కు జీరో అని చెప్పారు వీళ్ళు.
ఇకపోతే ఇంకొకటి పీపుల్స్ ఇన్సైట్, ఇక నలభై నుండి నలభై నాలుగు బీజేపీ, ఇరవై ఐదు నుండి ఇరవై తొమ్మిది ఆపు పార్టీ, కాంగ్రెస్కు ఒకటి. మొత్తానికి టైమ్స్ now ముప్పై తొమ్మిది నుండి నలభై ఐదు బీజేపీ, ఇరవై రెండు నుండి ముప్పై ఒకటి ఆపు పార్టీ, కాంగ్రెస్కు జీరో ఆ జీరో పాయింట్ రెండు అంటే రెండు సీట్లు వస్తాయి అన్నట్టు. ఇకపోతే చాణక్య స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ముప్పై తొమ్మిది నలభై ఆ భాజపా, ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ఆపు పార్టీ, కాంగ్రెస్కు రెండు నుండి మూడు రావచ్చు, రెండు నుండి మూడు సీట్లు రావచ్చు. ఇగో ఇది అక్కడ ఇచ్చినటువంటి లెక్కలు ఇట్లా ఉన్నాయి. మొత్తానికి బీజేపీకే అంత ఎగ్జిట్ పోల్స్లో టోటల్గా చూసుకుంటే బీజేపీకే ఎక్కువ సీట్లు వచ్చేటువంటి విధంగా ఎగ్జిట్ పోల్స్ అయితే రిజల్ట్ బయట పెట్టినాయి. కాంగ్రెస్ పార్టీ మొత్తం దుమ్ములో కొట్టుకుపోయింది, ఏం లేకుండా పోయింది, మొత్తమే పోయింది. ఇక ఢిల్లీకి పోయిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చూడు ఇక నీ కాంగ్రెస్ పార్టీ పని ఇగో ఎట్లా ఉన్నదో చూడు. ఢిల్లీలో మొత్తానికి అపు పార్టీకి బ్రహ్మాండంగా వచ్చినాయి, బీజేపీకి బ్రహ్మాండంగా ఉన్నాయి, కాంగ్రెస్ పని ఖతమైపోయింది. మరి నిజానికి ఎగ్జిట్ పోల్స్ కూడా ఒకవేళ తారుమారు కావచ్చు. మనం అనుకుంటున్నాం బీజేపీ కాంగ్రెస్ అని, కానీ ఆ బీజేపీ ఆపు పార్టీ అని, కానీ ఒకవేళ కాంగ్రెసే మెజార్టీ సీట్లను కూడా బయట పెట్టే అవకాశం ఉండొచ్చు. ఎగ్జిట్ పోల్స్ అనేది చాలా తెలియదు. ఎగ్జిట్ పోల్స్ అంటే ఏంటి? అక్కడ కొన్ని చోట్లకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోని మాట్లాడించి వాళ్ళ భావనను తెలుసుకొని ఎవరికి ఓటేసిరని తెలుసుకొని ఒక ఇరవై మందిని తెలుసుకొని దాన్ని బట్టి ఎగ్జిట్ పోల్స్లో ఇన్ని సీట్లు వస్తున్నాయని చెప్తారు. ఇదే ఎగ్జిట్ పోల్స్. మరి నిజానికి ప్రజలు కూడా ఇవాళ అంత కరెక్ట్గా చెప్తలేరు. ఓటు ఒకరికి వేస్తురు, ఇంకోళ్ళ పేరు చెప్తా ఉన్నారు. మనం ఈ ఎగ్జిట్ పోల్స్ని కూడా నమ్మొద్దు ఈ రోజులల్లో, ఎందుకంటే జై కొట్టేది ఒకరికి, తినేది ఇంకొకటి సొమ్ము అన్నట్టున్నది. అసలు ఏది జరుగుతుందో కూడా అర్థమైతలేదు రాష్ట్రంలో. జనాలు ఏదేమైనా మంచి ఎక్కడున్నదో ఆడికి జనాలు మాత్రం ఖచ్చితంగా వేస్తారు. నువ్వు ఎన్ని తిట్టినా ఎన్ని పెట్టినా తింటారు, పెట్టిన కాడికి తీసుకుంటారు. మళ్ళీ వాడు ఎవడికి ఓటైనా వాడి మనసులో ఎవడైతున్నాడో వానికి పోయే ఓటేస్తాడు, ఇది మాత్రం పక్కా. ఇకపోతే.